ఫ్రెండ్స్, ఆ దేశ ఆర్మీ చీఫ్ మృతి, భారీ యుద్ధం తప్పదు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పశ్చిమాసియాలో మరో యుద్ధానికి రంగం సిద్ధమవుతోంది. తమ వ్యతిరేక శక్తులకు సహకారం అందిస్తోందనే కోపంతో ఇరాన్లోని అణుస్థావరాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. అయితే ఇరాన్పై ఒక్కసారిగా ఇజ్రాయెల్ విరుచుకుపడింది. ఈ క్రమంలో Iran paramilitary revolutionary guard chief సహా పలువురు కీలక వ్యక్తులు మరణించినట్లు తెలుస్తోంది. అయితే ప్రపంచ దేశాల హెచ్చరికలను బేఖాతరు చేస్తూ ఇరాన్ రాజధాని టెహ్రాన్పై ఇజ్రాయెల్ మెరుపు దాడులు చేసింది. ఇరాన్పై ఆపరేషన్ రైజింగ్ లయన్ ప్రారంభించామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు పేర్కొన్నారు. ఇక ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్కు భారీ ఎదురు దెబ్బ తగిలింది. భీకర దాడుల్లో Iran paramilitary revolutionary guard chief సహా పలువురు కీలక వ్యక్తులు మరణించినట్టు తెలుస్తోంది. అయితే ఐఆర్జీసీ హెడ్ క్వార్టర్స్ పై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఈ దళం అధిపతి మేజర్ జనరల్ హుసేన్ సలామీ మరణించినట్టు సమాచారం. ఈ మేరకు పలు కథనాలు పేర్కొన్నాయి. ఈయనతో పాటు రెవల్యూషనరీ గార్డులోని ఇతర టాప్ అధికారులు, ఇద్దరు అణుశాస్త్రవేత్తలు కూడా మరణించినట్టు తెలుస్తోంది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆ దేశ ఆర్మీ చీఫ్ అయితే చనిపోవడం జరిగింది. ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.